మా పాపకైతే ముచ్చటగా మూడు కత్తిర్లు అయితే వేస్తారు. ఇల్లు ఇదిగోండి లైన్ గా ఇవన్నీ కొట్లే. నచ్చిన శనగలు ఖర్జూరాలు ఇంకా డబ్బులు ఇచ్చి కొనేసుకోవడమే. కోనేరులోని చిన్న చిన్న చేపలు అయితే జలకలు ఆడేస్తున్నాయి, భలే ఉన్నాయి. ఇంకా గుళ్ళకి వెళ్లే ముందు మనోడికైతే మంచిగా బట్టలు మార్చేసుకోవాలి. ఇల్లు ఇదిగోండి ఇంకా డైలీ ఇక్కడ అన్నదానం కూడా అవుతుంది మధ్యాహ్నం పూట. ఇంకా ఇగో గుడి గురించి పూర్తిగా అయితే ఇక్కడ రాశారు. ఈ వీడియో గురించి మనం డీప్ అండ్ డెప్త్ గా అయితే తెలుసుకుందాం. లేట్ చేయకుండా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
ఈ రోజు మా పాప బాబుకి
పుట్టి వెంట్రుకలు తీయద్దాం అనేసి రామతీర్థాలు అయితే తీసుకొచ్చాము. ఇంకా కత్తిర్లకైనా గుండెకైనా నలభై రూపాయలు నేనంట మనిషికి. అయితే మా విజయనగరం జిల్లా వాళ్ళందరూ రామతీర్థాలకైతే చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం అనమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా లేకపోతే పుట్టి వెంట్రుకలు తీయడానికైనా ఫస్ట్ ఫస్ట్ రామతీర్థాలే వస్తాము. అయితే ఈ రామతీర్థాలకి పేరు ఎలా వచ్చింది, ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అనేది ఈ వీడియోలోనైతే ఫుల్ గానే తెలుసుకుందాం.
మా పాప అసలు
అసలు భయపడకుండా సైలెంట్ గా నా కత్తిలు ఎలాగేయించుకుంటా చూడండి. అక్షింతలు ముందు ముచ్చటగా మూడు సార్లు తిప్పేసి బుర్ర మీద వేసిస్తే ఇంకా కత్తెరలు అయితే స్టార్ట్ చేసేస్తారు అతను. ద్వాపర యుగంలోని పాండవులు అరణ్యవాసం చేయడానికని రామతీర్థాలు వచ్చినప్పుడైతే ఇంకా శ్రీకృష్ణుడు కూడా పాండవులతో రమ్మని అడిగితే శ్రీకృష్ణుడికి అప్పటికి రావడం అవ్వదనేసి అని చెప్పి సీతారాముడు లక్ష్మణుడు ముగ్గురు కలిసిన విగ్రహాలు అయితే పాండవులకి ఇచ్చి ఇంకా విగ్రహాల్లోని శ్రీకృష్ణుడే ఉన్నట్లు ఊహించుకొని పూజలు అయితే చేయమని చెప్పారంట. అలాగే పాండవులు కూడాను చక్కగా అక్కడ అరణ్యవాసం చేసిన రోజులు పూజలు అయితే చేసేవారంట.
శ్రీ విగ్రహానికి
విగ్రహం చెప్పినట్లే పాండవులు అక్కడ ఉన్న రోజులు మంచిగా పూజలు చేసిన తర్వాత ఇంకా వేరే ప్రాంతానికి కనీసం అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు వేదవ్యాసుడు అనే స్వామీజీకి అయితే ఈ విగ్రహాల నుంచి పూజించమని అయితే చెప్పారంట పాండవులు. అలాగే అతను కూడా చాలా రోజులు పూజలు చేసిన తర్వాత ఇంకా బౌద్ధులది అక్కడ బలం ఎక్కువైపోవడం వల్ల ఈ విగ్రహాలని అట్లా ధ్వంసం చేస్తారేమో అనేసి ఆ వేదవ్యాసుడు అయితే భయపడి అక్కడే ఉన్న భూములనైతే పాతి పెట్టేశారంట మూడు విగ్రహాలు.
ఇల్లును
ఇక్కడ కొజ్జరము కొమ్ముశనగలు కొట్లు అయితే ఇన్ని లేవు. రోడ్డు స్టార్టింగ్ నుంచి కోనేరు దగ్గరికి వెళ్ళినంత వరకు లైన్ గా మొత్తం అన్ని స్టాల్లే, చిన్నవి పెద్దవన్ను. ఇంకా ఇక్కడైతే చిన్నపిల్లలవి కప్పులు కూడా అమ్మేస్తున్నారు, భలే ఉన్నాయి. కొబ్బరికాయ సెట్లు కూడా అమ్ముతున్నారు, డబ్బులు ఇచ్చి ఇంకా కొనేసుకోవడమే. మనం ఇప్పుడు కోనేరు దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మామూలుగా ఎవరైనా గుడిలోకి వెళ్లే ముందు అయితే కాలు కడుక్కొని అయితే వెళ్తారు. ఇంకా మన వాళ్ళు కత్తిలు వేశారు కాబట్టి కంపల్సరీగా మనం వెళ్లాల్సిందే. ఇంకా ఇక్కడ ఈ కోనేరు ప్రత్యేకత ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నాయి ఇక్కడ ఎంతో కొంత నీరు అయితేనే ఉంటూనే ఉంటదంట, అసలు ఎండిపోదంట ఇది. ఇంకా ఈ కోనేరులను అయితే చిన్న చిన్న చేపలు అయితే భలే ఉన్నాయి, జలకాలు ఆడేస్తున్నాయి. కోనేరులోనే స్నానం చేసిన ఆడవాళ్ళకైతే బట్టలు మార్చుకోవడానికి ఇక్కడ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంటది అనమాట.
ఇంకా ఇక్కడ
చిన్న రూమ్ ఉంటది పక్కనే. ఇంకా ఇదిగోండి స్టార్టింగ్ లో చెప్పాను కదా అన్నదానం కూడా జరుగుతుంది అనేసి అని రోజు మధ్యాహ్నం పన్నెండున్నరకి అయితే జరుగుతుంది. అది ఇక్కడే అనమాట. కోనేరు నుంచి ఇంకా పైకి వస్తే అలా ఉంటది. అలాగ మనం రైట్ సైడ్ చూసినట్లయితే ఇదిగోండి కొండ కనిపిస్తుంది కదా, ఇదే రామతీర్థాల కొండ. రామతీర్థాలు రెండు భాగాలు అనమాట. అదైతే ఒక గుడి కింద ఉన్నట్లయితే ఇంకో చిన్న గుడి కొండ మీద కూడా ఉంటది.
మేము
గుడిలోకి వెళ్ళడానికి కనీసం పళ్ళుకాయలు తీసుకోవడానికి అయితే వచ్చాము. ఈ ఆంటీలు అయితే రేటు బాగా ఎక్కువ చెప్పేస్తున్నారు. కార్తీక మాసం కదా, చక్కగా నా కొబ్బరికాయలు అమ్ముకున్న బతికియచ్చేమో అందుకనేసి నేను అలాగన్నా బేరమాడుతుంటే తగ్గిస్తున్నారు. ఈలే కాదు ఎవరైనా ఎక్కువ చెప్తారేమో, మనం కోపుకున్నంత వరకు అలా కూర్చొని బేరాలాడుకోవడమే. ఫస్ట్ అమృత కలశ దర్శనం అయితే చేసుకుని వెళ్ళిపోదాము. మనిషికి వచ్చేసరికి పది రూపాయలు అంట. ఇక్కడ మనం లోపలికి వెళ్ళి మన చేతితోనే సొంతంగా దీపం కూడా పెట్టచ్చు అనమాట.
చిన్న విగ్రహం గాని చూడడానికి అయితే చూడముచ్చటగానే భలే ఉంది. మొత్తం అంతా పాలరాతితో చేస్తారు. చూడడానికి చూడండి ఎంత బాగుందో.
ఈ కలశ దర్శనం
దర్శనం అయిపోయిన తర్వాత ఇంక గుడిలోకి అయితే మనం వెళ్ళిపోదాం. ఇంక గుడిలోకి వెళ్ళడానికి కూడా రెండు రకాల దర్శనాలు ఉంటాయన్నమాట. శీఘ్ర దర్శనం, ధర్మ దర్శనం అనేసి అని. ఇదిగో ఈ వైపు నుంచి వెళ్ళినట్లయితే దాన్ని ధర్మ దర్శనం అంటారు. రండి లోపలికి వెళ్ళిపోదాం. నేను ముందు చెప్పాను కదా, ఒక స్వామీజీ శ్రీరాముల విగ్రహాలు భూమిలో పాతి పెట్టారు అనేసి అని. అయితే పదహారవ శతాబ్దంలోని ఒక ముసలావిడైతే కట్లు ఏరుకోవడానికి అనేసి ఈ ప్రదేశంలోకి వస్తే ఆ రోజు ఫుల్ వర్షం పడడం వల్ల ఉరుములు మెరుపులకైతే ఆవిడ భయపడి ఒక మర్రి చెట్టు కిందకైతే వెళ్ళిపోయిందంట తలదాచుకోవడానికి అనేసి అని. ఆవిడకైతే మాటలు రావంట, పుట్టుకతోనే మోగావిడ. అయితే శ్రీరాముడిని తలుచుకుంటే వెంటనే శ్రీరాముడు అయితే ప్రత్యక్షమయ్యి ఆవిడ నాలుక మీద అయితే శ్రీరామ అనేసి అని అయితే రాశారంట. అప్పుడు రాయగానే ఆవిడకి వెంటనే మాటలు వచ్చాయంట. పదహారవ శతాబ్దంలోనైతే పూసపాటి గజపతి మహారాజు వారు అయితే మొత్తం ఆ ప్రాంతాన్ని పాలించేవారు అనమాట. అయితే శ్రీరాముడు సీతారామ లక్ష్మణ విగ్రహాలు అయితే భూగర్భంలో ఉన్నాయి, వాటిని బయటికి తీసి దేవాలయాన్ని అయితే నిర్మించమని మహారాజు వారికి చెప్పమని ముసలావిడకైతే చెప్పారు.
అయితే ఆ రోజు వారంట.
వర్షం తగ్గానే ఆ ముసలావిడ వాళ్ళ గ్రామంలోకి వెళ్ళి జరిగిందంతా అందరికీ చెప్పిందంట. అందరూ బయలుదేరి మహారాజు వారి దగ్గరికి బయలుదేరినప్పటికీ ముందు రోజే ఇంక మహారాజు వారికి కూడా శ్రీరాముడు కలలో కనిపించి చెప్పారంట, ఇలా ముసలావిడికి చెప్పాను అనేసి అని. అందుకోసమని రాజు భట్ల ఎదురుగా వచ్చి ఈ ముసలావిడిని తీసుకెళ్లేసరికి ఇంకా ఈ ముసలావిడైతే మొత్తం జరిగిందంతా వివరించిందంట మహారాజా వారికి. ఇంకా ఈ గుడిలోని తులాభారం ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వచ్చు అన్నమాట. ఆల్రెడీ మనం దాటేసాం ఇప్పుడు. అయితే ఇంకా మనం గుడిలోకి వెళ్ళిపోవడమే. లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీయడానికి అవ్వదన్నమాట. ఇదిగోండి ఇది గర్భగుడి ఎంట్రన్స్. ఈ గోడలు అవి చూస్తే మనకు అర్థమైపోద్ది పురాతన కాలంలో కట్టినవి కాబట్టి అందుకే అంత స్ట్రాంగ్ గాను అలా ఉన్నాయి. ఇంకా దేవుడి దర్శనం చేసుకుని మనం బయటకు వచ్చినట్లయితే శ్రీ లక్ష్మీ అమ్మవారిది విగ్రహం కూడా ఉంటది. అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకుందాం. కార్తీక మాసం కదా, చాలా మంది ఇంకా గుడికి వచ్చినట్లున్నారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ భజన కూడా చేస్తున్నారు కూర్చొని.
జైనే భారతే అమ్మ అమ్మ సరస్వతి ఆయనమ్మ నాగతి.
ఇంకా అలాగే ఎడం వైపు వస్తే ఇక్కడ వేణుగోపాల స్వామిది విగ్రహం కూడా ఉందన్నమాట, చిన్నది. దాన్ని కూడా దర్శనం చేసిన తర్వాత ఇంక వేణుగోపాల స్వామి గుడి ఉంది కదా, వెనకాల చిన్న చిన్న తాబేళ్లు కూడా పెంచుతున్నారు. ఇక్కడ వీళ్ళందరూ శ్రీరాముడికైతే సేవ చేస్తున్నారు చూడండి. అక్షంతలు అవి ప్యాక్ చేస్తున్నమాట. వెనకాతలన ఇంకా హోమం కూడా చేసుకోవచ్చు. ఈ గుడిలోని అన్నదానాలు కూడా అవుతాయి అనేసి అని చెప్పాను కదా. అయితే మనం మన పేరు మీద అన్నదానం ఏమైనా చెయ్యాలనుకుంటే ఇదిగోండి ఇక్కడికి వచ్చి విరాళాలు ఇవ్వాలన్నమాట.
ఇది బయటికి దారి అనమాట. గోడలు అవి చూడండి, అప్పుడు రోజుల్లో కట్టారు కదా, ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో అసలు. గుడి టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం ఏడు గంటలకు ఓపెన్ చేస్తారనమాట. ఇంక రోజంతా ఓపెన్ లోనే ఉంటది. మళ్ళీ రాత్రి ఎనిమిది గంటల కల్లా క్లోజ్ చేసేస్తారు.
జోజీ జోజీ మళ్ళీ మళ్ళీ చెయ్యి, జోజీ చెయ్యి, జోజీ చెయ్యి.
ఇదిగోండి వెనకాతలే ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఫీడింగ్ ఇవ్వడానికి కూడా అవైలబిలిటీ ఉందన్నమాట. ఇక్కడే ఇంకా టికెట్లు తీసుకు లోపలికి వెళ్ళాలన్నా పులిహోర కూడాను అర్జెంటుగా ప్రసాదం అయితే తీసుకుని దేవుడు దండం పెట్టేసి అయితే తినేయాలి, లేదంటే పొట్టలోని పేగులన్నీ మెలికలు తిరిగేస్తున్నాయి. ఊరు మారినా తీరు మారలేదు అనేసి అందుకే అంటారేమో, మా ఓడు ఎక్కడికి వెళ్ళినా ఈ చిందులు మాత్రం అస్సలు ఆపడు. ఇక్కడ ఈ గుడి యొక్క పురాణం గురించి క్లియర్ గా తెలుగులోని ఇంగ్లీష్లోని రాసుంది. ఈసారి వెళ్ళినట్లయితే టైం ఉన్నట్లయితే చక్కగా ఒకసారి నించొని మొత్తం అంతా చదవండి. ఇల్లు ఇదిగోండి ప్రసాదాలు అయితే రెడీగా ఉన్నాయి. పులిహోరాలు రెండు ట్రేలు పట్టుకుని అంకుల్ రెడీగా ఉన్నారు. ప్యాకెట్ వచ్చేసరికి పది రూపాయలు అంట. తీసుకొని అర్జెంట్ గా పొట్లనైతే వేసుకోవాలి. టికెట్ తీసుకోకుండా వస్తాను అనుకుంటున్నారేమో ఈ అంకుల్ గొప్ప సీరియస్ చూస్తున్నారు. ఇదిగో నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా శీఘ్ర దర్శనం ధర్మ దర్శనం అనేసి అని. శీఘ్ర దర్శనం అయితే ఇటువైపు నుంచి వెళ్ళాలన్నమాట, యాభై రూపాయలు అంట. ధర్మ దర్శనం అయితే ఎంట్రీ ఫీజు వచ్చేసరికి ఇరవై రూపాయలు.
దానికి నీ దగ్గరికి వస్తాను నేను ఉంటావు కదా. గుడికాడికి వెళ్ళి చూసుకొని దేశాలు చూసుకొని.
ఇంకా ఇదిగోండి గుడి పక్కనైనా శివాలయం కూడా ఉంది. మేము కరెక్ట్ గా సోమవారం వెళ్ళాం కదా అనేసి అని లక్కీగా నా శివాలయం కూడా వెళ్తున్నాం అనమాట దర్శనం చేసుకోవడానికి అనేసి అని. ఇంకా శివాలయంలోకి వెళ్ళి శివాలయంలో కూడా మంచి దర్శనం అయితే చేసుకున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో కింద జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి. ఇంకో మంచి వీడియో పెడతాను. అంతవరకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటా, బాయ్.